హాయ్ అండి, నేను వల్లీని. High protein soyabeans gravy curry ఇలా చేశారంటే రైస్ చపాతీ పుల్కాలోకి సూపర్ టేస్టీగా ఉంటుందండి. మరి ఎలా చేయాలో చూసేద్దామా? సోయాబీన్స్ని ఎనిమిది గంటల వరకు నానబెట్టుకున్న తర్వాత కుక్కర్లో వేసి రెండు విజిల్స్ వచ్చినంత వరకు ఉడికించుకుని సైడ్కి పెట్టుకోండి. రెండు మీడియం సైజు టమాటాలు, ఇంచు అల్లం, నాలుగు ఒలిచిన వెల్లుల్లి రెబ్బలు, ఐదారు జీడిపప్పులు మెత్తగా ప్యూరీగా గ్రైండ్ చేసుకుని స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టి మూడు చెంచాల ఆయిల్ వేసి జీలకర్ర ఒక స్పూన్, మూడు లవంగాలు, ఇంచు దాల్చిన చెక్క, ఒకటి ఇలాచి వేసి ఒకసారి బాగా ఫ్రై చేయండి. ఒకటి బిర్యానీ ఆకు, మూడు పచ్చిమిర్చి చీరికలు కూడా వేసుకుని సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ తరుగు ఒక కప్పు వేసుకుని ఉల్లిపాయలు బాగా వేయించండి. ఉల్లిపాయలు లైట్ గోల్డ్ కలర్ వచ్చినంత వరకు ఫ్రై చేసుకుని మనం ఆల్రెడీ అల్లం వెల్లుల్లి టమాటో ప్యూరీలో వేసేసాం కాబట్టి ఇక్కడ వేయనవసరం లేదండి. నెక్స్ట్ టమాటా ప్యూరీని కూడా యాడ్ చేసుకుని టమాటాలు మనం పచ్చివే వేసాం కాబట్టి కాస్త బాగా వేయించుకోవాలండి, లేదంటే పచ్చివాసన వస్తుంది. గ్రేవీ చిక్కగా దగ్గర పడేంత వరకు వేయించుకుని రుచికి సరిపడా ఉప్పు, పావు స్పూన్ పసుపు, కారం ఒక స్పూన్, ధనియాల పొడి ఒక స్పూన్, వేయించిన జీలకర్ర పొడి అర స్పూన్ వేసుకుని అన్నీ కలిసేలాగా బాగా కలపండి. మసాలాలు మాడకుండా బాగా రోస్ట్ చేయండి. ఇప్పుడు మూడు స్పూన్ల వరకు వాటర్ వేసుకుని మరొకసారి బాగా కలపండి. మూత పెట్టి ఒక మూడు నిమిషాలు సిమ్లో మగ్గనివ్వాలి. మూడు నిమిషాల తర్వాత ఆయిల్ పూర్తిగా పైకి తేలి సపరేట్ అయిందండి. అంతవరకు ఆనియన్స్ని మగ్గించాలన్నమాట. ఇప్పుడు మరొకసారి బాగా కలిపి సోయాబీన్స్ని కూడా యాడ్ చేసుకోవాలి. మనం సోయాబీన్స్ని ఉడికించినప్పుడు ఉప్పు ఏమి వేయలేదండి. ఇప్పుడు ఉప్పు, కారం, మసాలాలన్నీ బీన్స్కి పట్టేలాగా బాగా ఒకసారి కలుపుకుని చిన్న టీ గ్లాస్ అంతా వాటర్ వేసి బాగా కలిపిన తర్వాత కొద్దిగా కొత్తిమీర కూడా యాడ్ చేసుకుని మూత పెట్టి సిమ్లో ఒక నాలుగు నిమిషాల వరకు ఉడకనివ్వాలి. స్పైసెస్ అన్నీ బీన్స్కి పట్టేలాగా సిమ్లో మగ్గనివ్వాలి. వెజిటేరియన్స్ వారికి ఎక్కువ ప్రోటీన్ అందాలంటే సోయాబీన్స్ని డైట్లో తప్పనిసరిగా యాడ్ చేసుకోవాల్సిందేనండి. ఇప్పుడు మూత తీసి చూస్తే కర్రీ బాగా ఉడికింది, గ్రేవీ చిక్కగా, కర్రీ టెక్స్చర్ కరెక్ట్గా ఉందండి. ఇలా గ్రేవీగా ఉంటే రైస్, చపాతీ, పుల్కాలోకి చాలా చాలా బాగుంటుంది. High protein soybeans gravy curry తయారు. మీరు తయారు చేసుకుని మీకు ఎలా కుదిరిందో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ ద్వారా నాతో షేర్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Uddharaju foods ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. God bless you.